అది ఒక్క పుల్ల బంద్ చెప్పారు.
ఇలాంటి పెడితే వేటలకు దొరుకుతాయి. చాలా వాళ్ళు
బిడ్డలు తీసుకురా మళ్ళీ దాన్ని ఒక దగ్గర
జర.
మీరంటే ఎస్ఐ. అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఆ? ఇప్పుడు ఓకేనా?
Okay right.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మన దగ్గర రెండు కేసెస్ రిజిస్టర్ అయినాయి ఎన్డిపిఎస్ యాక్ట్, నార్కోటిక్స్ సంబంధించి. ఆ, దా వాటికి సంబంధించి ఇది ప్రెస్ కాన్ఫరెన్స్. ఇది ఒక కేసు రాయికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది. అట్లాగే ఒక కేసు మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది. ఈ ఆ, రెండు కేసులు కలిపి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నామంటే రెండు కేసులలో కూడా లింక్ ఉంది. వాళ్ళలో అక్యూజ్ ఎవరైతే ఉన్నారు వాళ్ళ ఇద్దరిది కూడా లింక్ ఉంది ఆ, రెండు కేసులలో కూడా. అందుకని కలిపి ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము. ఆ, వీటిలో టోటల్ కలిపేసి మనకు దొరికిన ఐటమ్స్ అంటే ఇది టోటల్ టెన్ కిలోగ్రామ్ గాంజా అనేది దొరికింది. అట్లాగే సెల్ ఫోన్స్ ఉన్నాయి, ఐదు సెల్ ఫోన్స్, then రెండు బైక్స్ ఉన్నాయి. అట్లాగే ఐదుగురు అక్యూజ్ ఉన్నారు, వాళ్ళ మనకి దొరికారు. సో వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఐటమ్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళ అక్యూజ్ పేరు వచ్చేసి ఆ, పేనుగొండ గణేష్ అని ఉన్నారు. ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఈయన నేటివ్ ఆఫ్ రాయికల్ మండల్. ఈయన రెండు కేసులలో కూడా అక్యూజ్ ఉన్నాడు. ఈయన ఆ, రెండు కేసులు అంటే ఒక రాయికల్ పోలీస్ స్టేషన్, ఒకటి మల్లాపూర్ పోలీస్ స్టేషన్. అట్లాగే మలావత్ సతీష్ కుమార్ అని ఈయన పంతొమ్మిది సంవత్సరాలు, ఈయనది లాలియా నాయక్ తాండా అని అక్కడ రెసిడెంట్ ఉన్నాడు. ఈయన కూడా రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. అట్లాగే రావులకారి నితిన్ అని ఈయన ఇరవై ఒకట సంవ ఇరవై ఒకటి సంవత్సరం, ఈయన నేటివ్ ఆఫ్ రేగుంట విలేజ్, మల్లాపూర్ మండల్. ఇతను రెండు కేసులలో కూడా అక్యూజ్గా ఉన్నాడు. అట్లాగే తోట అజయ్ అని ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇతను రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. అట్లాగే ఆవుల సాగర్, ఇతను ఇరవై సంవత్సరాలు, ఇతను కూడా రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. వీళ్ళందరిది కూడా ఏజ్ చూస్తే ఇరవై దానికి ఇంచుమించు ఏజ్ గ్రూప్లో వీళ్ళు ఉన్నారు. సో బేసికల్గా అది దాదాపు అందరూ కూడా అది స్టూడెంట్స్, అది చదువు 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 కంటిన్యూ చేయక వీళ్ళు అందరూ కూడా స్టడీస్లో డ్రాప్ అయిన వాళ్ళు. వీటిలో మెయిన్ అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో ఆయన పేనుగొండ గణేష్ అని, ఆయన యాక్చువల్గా బీటెక్ ఇంతకుముందు చేస్తుండే, అది దాంట్లో డ్రాప్ చేసి మధ్యలో డిస్కంటిన్యూ చేసిండే. బీటెక్ అయినా డిస్కంటిన్యూ చేసినాక ఈయనకి మిగతా వాళ్ళతోటి ఇది ఫ్రెండ్షిప్ అయింది.
కొంచెం కిందకను.
మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో సతీష్, నితిన్, బా then Ajay and Sagar, వీళ్ళందరితోటి ఫ్రెండ్షిప్ అయిపోయింది. ఫ్రెండ్షిప్ అయితే అయితే కొంచెం వీళ్ళు కొంచెం ఇది గాంజా తాగడానికి ఇట్లా కొంచెం అలవాటు వీళ్ళకి అందరికీ కూడా పడింది. సో అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది. సతీష్ ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా అది స్టడీస్ డిస్కంటిన్యూ చేసిండు, కరీంనగర్లో చదువుతూ ఉండే, అక్కడ నుంచి డిస్కంటిన్యూ చేసిండు. సో బేసికల్గా ఎట్లా జరుగుతుంది అంటే వీళ్ళు మిగతా వాళ్ళు ముగ్గురు కలిసి గణేష్ మరియు సతీష్ ఇద్దరికి వీళ్ళు పేమెంట్ చేసేవాళ్ళు. ఇద్దరికి పేమెంట్ చేసుకొని వీళ్ళు ఇద్దరు కూడా కలిసి మూడో ఆయన ఎవరైతే నితిన్ అని ఉన్నాడు, నితిన్ అతనిది బైక్ తీసుకొని వీళ్ళు సీలూరు సీలేరుకి వెళ్ళేవాళ్ళు, అంటే ఆంధ్రాలో వైజాగ్ డిస్టిక్లోని, పాత వైజాగ్ డిస్టిక్లోది. అప్పుడు వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి గాంజా తెచ్చుకునే వాళ్ళు, టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ అట్లా. సో బైక్ మీదనే ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం వాళ్ళు సొంత కన్జంప్షన్కి పెడతారు. అట్లాగే మిగతా వాళ్ళు అక్కడ చుట్టుపక్కల వేరే ఎవరైతే ఉన్నారో తాగేవాళ్ళు వాళ్ళకి అమ్మేవాళ్ళు వీళ్ళు. సో ఈ యాక్టివిటీలో వాళ్ళు పాల్పడుతూ ఫస్ట్గా ఈ నెల ఒకటో తారీఖు రోజున అక్కడ సీలేరుకి వెళ్ళి అక్కడ నుంచి ఒక పది కేజీలు గాంజా తెచ్చు తెచ్చుకున్నారు. తెచ్చి అట్లాగే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అది కొంత వీళ్ళు తాగారు, మిగతా అక్కడ లోకల్లోనే అమ్మేస్తున్నారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు పంతొమ్మిది తారీఖున మళ్ళీ అక్కడికి వెళ్ళారు. అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మిగతా ముగ్గురు వీళ్ళిద్దరికి పేమెంట్ చేశారు. పేమెంట్ చేసుకుని అందరూ అట్లా డబ్బు కలెక్ట్ చేసినాక సీలేరుకి వెళ్ళి అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని మిగతా ఎక్కడికి వాళ్ళు తీసుకున్నారు. తీసుకొచ్చినాక వీళ్ళు ఇద్దరు డివైడ్ చేసుకున్నారు. ఒక ఆరు కిలోలు అది గణేష్ వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నారు. అట్లాగే నాలుగు కిలోలు అది నితిన్ అతని దగ్గరే పెట్టుకున్నారు. సో అట్లా వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నాక తర్వాత దాన్ని గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ చేయాలి అని ఫర్దర్గా కన్జ్యూమర్స్కి అమ్మడానికి అట్లా వాళ్ళు ప్లానింగ్లో ఈరోజు మార్నింగ్ ఇది గణేష్ సతీష్ వాళ్ళ టీం ఒక వైపుకు వాళ్ళు వెళ్ళారు, ఫారెస్ట్ వైపుకి వెళ్ళడానికి స్టార్ట్ చేశారు. అలాగే నితిన్ వాళ్ళు ఆయన వేరే డైరెక్షన్కి అట్లా ఫారెస్ట్కి అక్కడ వెళ్ళి అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తామని అట్లా వెళ్తుండే. మన ఇప్పుడు ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, వెహికల్ చెకింగ్ వేరే వేరే చోట్ల ఏర్పాటు చేసినాము. అట్లాగే సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ. సో వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు ఈ రెండు కూడా మనకి రెండు కేసులకు సంబంధించి కూడా మనకి ఈరోజు అక్కడ వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. గాంజా ఒక చోట సిక్స్ కేజీస్, ఒక కోజా ఒక చోట ఫోర్ కేజీస్ అట్లా దొరికింది. సో టోటల్ పది కిలోల గాంజా అట్లా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఇది ఐదుగురు వీళ్ళని అరెస్ట్ చేసుకుని కస్టడీలోని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన వీళ్ళకి కోర్టు సమక్షంలో ప్రొడ్యూస్ చేస్తాము. అట్లాగే వీళ్ళతో పాటు ఇంకా కూడా కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పట్లేము, కానీ ఎందుకంటే ఇది లీక్ అవుతుంది మళ్ళీ. సో వాళ్ళని కూడా తొందరగా పట్టుకొని వాళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో బేసికల్గా అది మెయిన్ ఎవరైతే ఉన్నారో ఇది అక్కడ గణేష్, సతీష్ అండ్ నితిన్ వీళ్ళు ముగ్గురు కొలాబరేట్ అయ్యి అక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు రెగ్యులర్గా. అక్కడ సీలేరులో ఎవరెవరు వాళ్ళకి అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టినాము, వాళ్ళని కూడా అది కేసులో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళని కూడా పట్టుకుంటాము. సో ఈ కేసులో మన టీమ్స్ చాలా మంచి వర్క్ చేసినాయి. బేసికల్గా రెండు డివిజన్లో కూడా ఇక్కడ D S P Jagtial and D S P Metpally ఇద్దరు కూడా ఆధ్వర్యంలోనే వీళ్ళ టీమ్స్ మంచిగా వర్క్ చేయడం జరిగింది. అట్లాగే మన C I C S Jagtial rural and C I Metpally వాళ్ళు, అట్లాగే మన S I S I Raikal, S I Mallapur, then వాళ్ళ టీంలో ఉన్న వేరే స్టాఫ్ అంటే constable Santosh, Prashanth, Suman, P Santosh, Kiran and Suresh, అట్లాగే మిగతా స్టాఫ్ కూడా చాలా మంచి వర్క్ చేశారు. ఇట్లాంటి గాంజా సప్లయర్స్ని ఇట్లా పట్టుకోవడం జరిగింది. చాలా మంచి ఉద్దేశం, మంచి టాస్క్ ఇది వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. దీని కొరకు వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అట్లాగే వీళ్ళకి బహుమతి కూడా ఇస్తాము. తర్వాత నేను మీ మాధ్యమం ద్వారా అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ ఎక్కడైనా ఇది గాంజా తాగే వాళ్ళది మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. జనరల్గా అది ఎవరితో మాట్లాడిన కూడా అట్లా జనరల్గా చెప్తూ ఉంటారు, సార్ అక్కడ జరుగుతుంది అక్కడ జరుగుతుంది అని. కానీ మాకు స్పెసిఫిక్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ ఎవరైనా తాగుతున్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయము, వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టాలని అట్లా ఏం లేదు. Because వాళ్ళు కూడా బాధితులు ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరైతే పెడలర్స్ ఉన్నారో వాళ్ళకి అమ్మేవాళ్ళు, వాళ్ళకి సప్లై చేసేవాళ్ళు, అక్కడ నుంచి ఆంధ్రాకి వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకునే వాళ్ళు, వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మీ మాధ్యమం ద్వారా ఇది నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కడైనా అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. Then ఇప్పుడు ఈ కేసులో అందరూ మంచి వర్క్ చేసిన వాళ్ళే మా టీంకి అందరికీ కూడా సన్మానం కూడా చేయడం జరుగుతుంది. Thank you.
మైనర్స్కి కూడా ఈ గంజాయి సప్లై చేస్తున్నారు. ఏమైనా డిపార్ట్మెంట్ వైఫల్యం ఏమైనా ఉందా సార్?
ఇది ఇంకో విషయం ఉంది, మాట్లాడే మాట్లాడతాము. ఇది పేపర్లో ఇది చాలా ఇది రెచ్చపోయే విధంగా ఏదో ఆర్టికల్ని రాసి అందులో ఎలాంటి కూడా ట్రూత్ లేకుండా, ఏమి కూడా వెరిఫికేషన్ లేకుండా ఊరికే అది సన్సనీ చేయాలి, సెన్సేషనల్ చేయాలని అట్లా పెడుతున్నారు. సో ఆ ఆ విషయంలో కూడా మీరందరికీ తెలుసు ఏ విషయం గురించి మాట్లాడుతున్నాను. ఆ విషయంలో కూడా ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నాము. కానీ ఇప్పటివరకు జరిగిన ఎంక్వైరీలో అలాంటి ఏమి కూడా విషయాలు, ఏమి కూడా దాంట్లో ఫ్యాక్ట్స్ ఉన్నట్టు అట్లా మా దృష్టికి రాలేదు. So I just want to request all of you, see, both of us, మేము కూడా మీరు కూడా సమాజం కోసం, దేశం కోసం పని చేస్తున్నాము. పోలీస్ది ఒక డ్యూటీ ఉంది చట్ట ప్రకారంగా, అట్లాగే మీకు కూడా ఫోర్త్ ఎస్టేట్ అని అంటారు మీడియాని. సో మీది కూడా ఒక డ్యూటీ ఉంది. డ్యూటీ ఏంటంటే సొసైటీలో ఎలాంటి కూడా బ్యాడ్ కానీ గుడ్ కానీ ఏదైనా జరుగుతుంది మీరు బయటకి తీసుకురావాలి, అందరి దృష్టికి తీసుకురావాలి. కానీ దాన్ని అది సెన్సేషనలైజ్ చేయడానికి, దానికి వ్యూవర్షిప్ పెంచుకోవడానికి దాన్ని వేరే రకంగా యాంగిల్ ఇచ్చి, నెగటివ్ యాంగిల్ ఇచ్చి మంచి మనకి వ్యూవర్షిప్ వస్తారని అట్లాంటి ప్లీజ్ చేయకండి. Because అట్లా చేస్తే డెఫినెట్లీ అది నెగటివ్ ఒకటి అవుతుంది, సమాజంలో ఇంకో నెగటివిటీ అది కూడా పెరుగుతుంది. మరి సమాజంలో నెగటివిటీ పెరిగితే that will be harmful to everybody, for for the general public, for the common man, everybody will will be at loss. So please అట్లా చేయకండి. సో ఆ విషయంలో కూడా ఆల్రెడీ మేము దర్యాప్తు స్టార్ట్ చేసినాము. సో త్వరలోనే ఆ విషయం గురించి కూడా డీటెయిల్స్ మీకు చెప్తాం. Thank you.
S I Raikal, P C Prashanth.
P C Suman, P C Mahesh, Mahesh లేడు. C Malla S I Mallapur, P C Suresh, P C Santosh, P C Santosh.